హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనము బిర్యానీ లేకి కానీ పలావ్ లేకి కానీ బగారా రైస్ లేకి కానీ చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని అయితే చూసేద్దాము. మనకి బిర్యానీ చేసుకునేసి దాంట్లోకి కర్రీ లేకపోతే ఇలా గోంగూర పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాము. దానికోసం ఒక పెద్ద కట్టు ఉంటుంది కదా, అందులో నేను సగం అయితే తీసుకొని చూపిస్తున్నాను. హాఫ్ అయితే తీసుకున్నాను అనమాట గోంగూర. ఇలా తీసుకొనేసి బాగా కడుక్కొని పెట్టుకున్నాను. దానికోసం ఒక ఆనియన్, ఒక టొమాటో, కొంచెం కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. కొంచెం గార్లిక్ పేస్ట్ కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకుందాము. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. పచ్చిమిర్చి బాగా వేగనీయాలన్నమాట, అందుకే ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను. అది ఇంకా ఆయిల్ కాగలేదు, అప్పుడే వేసాను, సో అందుకే అట్లా ఉంది. ఇప్పుడు ఇలా బాగా కలబెట్టుకోవాలన్నమాట. కొంచెం కలర్ వస్తాయి కదా పచ్చిమిర్చి, అప్పుడు ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ అయితే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనల్ అనమాట. ఆనియన్స్ నాకైతే కొంచెం బాగుంటాయని వేసాను అనమాట. టొమాటో కూడా వేసేస్తున్నాను. హాఫ్ కట్ట గోంగూరకి ఒక టొమాటో అయితే సరిపోతుందన్నమాట. రెండు అదే ఒక కట్ట తీసుకున్నారంటే రెండు ఆనియన్స్ అయితే వేసుకోండి, డబల్ అయితే వేసుకోవాలి. ఇలా బాగా కలయపెట్టుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం టొమాటో టొమాటో ఉంటుంది కదా, మెత్తబడిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం పేస్ట్ బాగా ఇలా వేగిన తర్వాత మనం గోంగూర అయితే వేసేసుకుందాము. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోతుందన్నమాట ఇది. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా గోంగూర వేసేసుకొని బాగా కలాయి పెట్టుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాము. గోంగూర వేసుకున్న తర్వాత కొత్తిమీర తీసుకున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసేయాలి. కొంచెం కొత్తిమీర. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. పెట్టేది కొన్ని ఫోర్ మినిట్సే కదా, మీరు స్కిప్ చేస్తే ఏం ఉండదు కదా, కాబట్టి ఎండ్ వరకు చూడండి ప్లీజ్, స్కిప్ చేయకుండా. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని కలయబెడుతున్నాను అనమాట. ఇలా బాగా కలయబెట్టుకొని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుందాము.
దాంట్లో హాఫ్ తీసుకున్నాను అనమాట నేను. ఆ హాఫ్ వేసేసి బాగా ఉంటే ఉడుకుతుంది కదా, మూత పెట్టేద్దాము. మరీ నీళ్ళు పోయేంత వరకు ఉండకూడదు అనమాట. నీళ్ళు అయితే కొన్ని ఉండాలి మనము, అప్పుడే బాగుంటుంది. ఎనుపుకొని కొంచెం నీళ్ళ నీళ్ళగా తింటే బాగుంటుంది కదా గోంగూర పచ్చడి అనేసి. చూడండి, ఇలా వాటర్ అయితే ఉండాలి, మరీ అన్నీ పోకుండా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకునేసి పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే ఎనుక్కుందాము. నేనైతే పచ్చిమిర్చి కొంచెం కారం ఉంటుందేమో అనేసి రెండు పక్కకైతే తీస్తున్నాను మళ్ళీ వేయడానికి. మీరు కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి అయితే తీసుకోండి. ఇలా పప్పు గుత్తితో అనుకోవాలన్నమాట, రామాలి బాగా. ఇలా స్మాష్ చేస్తే మిక్సీకి వేసుకుంటే మీరు ఒక బరక బరకగా అయితే చేసుకోండి, మరీ నున్నగా అయిపోతే బాగుండదు అనమాట. సో పప్పు గుత్తితో ఇలా చేసుకుంటేనే బాగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. చాలా త్వరగా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.